హాయ్! హలో! ఏంటి అని చూస్తున్నారా? నెల్లూరు నేతి కారం పునుగులండి. వెదర్ చూస్తే చాలా కూల్ కూల్‌గా ఉంది. అసలు చలి పుట్టిపోతుందండి బాగా. హాట్ హాట్‌గా ఏదైనా తినాలనిపిస్తుంది. మొన్న మేము రీసెంట్‌గా తిరుపతి వెళ్తూ నెల్లూరు దగ్గరికి వెళ్ళేసరికి ఆకలేసిందండి. చూస్తే ఒక చోట నెల్లూరి నేతి కారం పునుగులు అని ఉంది. నెల్లూరులో మనకి యాక్చువల్‌గా ఫేమస్ ఏంటి? నెల్లూరు కారం దోస ఫేమస్ అంటారు. సరే ఇదేంటి చూద్దాము, మనకి విజయవాడలో Chittipunugulu ఫేమస్ అంటారు. నెల్లూరు నేతి కారం పునుగులు ఏంటా అని చెప్పి చూస్తే వాళ్ళు ఇలానే Chittipunugulu వేసేసి మంచిగా బాగా కలర్ వచ్చేదాకా వేయించేసి పక్కకు పెట్టుకున్నారండి. అసలు ఏం చేస్తారా అని చెప్పేసి నేను అంతే చూస్తూ ఉన్నాను. దానిలో కొంచెం ఏం లేదండి, సన్నగా తరిగిన ఆనియన్స్ వేశారు బాగా. ఆనియన్స్ వేశాక కొత్తిమీర వేశారు. కారప్పొడి ఉంటుంది కదండి మనకి, మార్చిన కారం అంటారు, కారప్పొడి అంటారు. అదొక స్పూన్ యాడ్ చేశారు. కావాలంటే ఇంకో స్పూన్ మంచిగా నెయ్యి యాడ్ చేశారండి. బాగా మిక్స్ చేసేసి ఒక ప్లేట్లో సర్వ్ చేసి దానికి చట్నీ, అల్లపు చట్నీ ఇచ్చారు. టేస్ట్ అద్దరహో అన్నట్టుందండి. చాలా బాగుంది. ఇవాళ అవి చేసుకొని తింటుంటే ఉంటుందండి, అబ్బబ్బబ్బబ్బా! తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కాకపోతే ఆయిల్ కదండి, ఎక్కువ ఎందుకులే అని చెప్పేసి కొంచెం చేసుకొని తిన్నాము. టేస్ట్ చాలా బాగుందండి. ఆయిల్ కూడా పెద్దగా ఏం పీల్చలేదు. కానీ వెదర్‌ని బట్టి అప్పుడప్పుడు ఇలాంటి హాట్ హాట్ ఫుడ్ చాలా బాగుంటుందండి. ట్రై చేస్తారు కదా మీరు కూడా.